Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను మీతో ఒక డే వ్లాగ్ షేర్ చేసుకుంటున్నానండి. ఈ వ్లాగ్లో అయితే నేను గ్రాసరీ షాపింగ్కి వెళ్ళాను అనమాట. పండగకు సంబంధించిన షాపింగ్ కూడా ఉంది. సో అదంతా ఈ వ్లాగ్లో షేర్ చేస్తాను. ప్లే చేయి మళ్ళీ, జైలోఫోన్ ప్లే చేయి. ఎలా చేయాలి? చెయ్యి మళ్ళీ. అండ్ ఇక్కడ చేతనైతే ఆఫ్టర్నూన్ జైలోఫోన్తో మంచిగా ప్లే చేస్తూ ఆడుతూ ఉన్నాడు అనమాట. అదేంటని అడిగితే జైలోఫోన్ జైలోఫోన్ అని చెప్తూ ఉన్నాడు. అస్సలు వాడికి భలే గుర్తుండిపోతాయి ఏదైనా మనం ఒకసారి చెప్తే. ఇక్కడైతే తర్వాత బ్యాగ్ అనమాట. ఇది గుర్తుందా మీకు? చేతన్కి ఆంటీ వాళ్ళు బర్త్డే గిఫ్ట్ చేశారు కదా. సో ఆ బ్యాగ్ వేసుకుని తిరుగుతూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే షాపింగ్కి వెళ్తున్నాను అంటున్నాడు అనమాట. బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్ళాలంటుంటే స్కూల్కి కాదు నేను షాపింగ్కే వెళ్తాను అంటున్నాడు. అదేంటది? ఏంటది? ఏంటది? అబ్బో, ఎవరు చెప్పారా జైలోఫోన్ అని? నాన్న చెప్పారా? ఎప్పుడే? ఎందాక చెప్పారు. నాన్న ఎక్కడికి వెళ్ళా? నాన్న ఎక్కడికి వెళ్ళారు? అమ్మా, నువ్వు వెళ్తావా? ఎందుకు? ఏంటమ్మది స్టీరింగ్ తిప్పుతున్నావా? ఎక్కడికి వెళ్తున్నావు? బయటకా? ఏమేం తెస్తావు? అంటే పూరి బజ్జీ చికెన్ తెస్తావా? సరే స్టీరింగ్ తిప్పి వెళ్ళు అయితే. స్టీరింగ్ ఎలా తిప్పుతారు చూపించు. అమ్మో, అలా అలా తిప్పేసి ఎక్కడికి వెళ్తున్నారు? Bye bye. అది నీ కారా? చేతన్ కార్ అది. స్టీరింగ్ తిప్పే అయితే, తిప్పు స్టీరింగ్ ఎలాగో. Okay, bye bye bye. Okay సరే, తీసుకురా తీసుకురా. ఏంటది ఇప్పుడు? బోటా? బోట్లో వెళ్తున్నావా స్కూల్కి? ఎక్కడికి వెళ్తున్నావు? స్కూలా? ఏంటది? ఎందులో వెళ్తున్నావు స్కూల్కి? బోట్లో వెళ్తారా?
అమ్మో, అది బోటా? ఇప్పుడే కార్ అయిపోయింది, ఇప్పుడే బోట్ అయిపోయింది బీన్ బ్యాగ్. ఆ ఆట అయిపోయింది. మళ్ళీ ఇంకో కొత్త ఆట స్టార్ట్ చేశాడనమాట. బీన్ బ్యాగ్ మధ్యలో కూర్చుని కార్ స్టీరింగ్ తిప్పుతూ కార్ కార్ అన్నాడు కాసేపు. కార్లో గ్రాసరీస్ తేవడానికి షాపింగ్కి వెళ్తున్నాను అన్నాడు. అలాగే చికెను, మటను, పూరి, బజ్జీ అన్నీ తెచ్చేస్తాడట. తర్వాత మళ్ళీ అదే బోట్ అయిపోయిందంట. బోట్లో కూర్చుని మళ్ళీ వెళ్తున్నానని చెప్తున్నాడు. ఇలాంటి ఫన్నీ ఫన్నీ థింగ్స్ చాలా చేస్తుంటాడు చేతన్. వాడు నేర్చుకున్నవన్నీ ఇలా ఇంప్లిమెంట్ చేసి చూపిస్తాడనమాట. బోటు, కారు ఇవన్నీ ఎలా డ్రైవ్ చేస్తారు, ఎక్కడికి వెళ్తారు, ఏంటి అని అవన్నీ ఇలా చెప్తాడనమాట. వాడు అక్కడ ఉన్న థింగ్స్ని అలా కన్వర్ట్ చేసుకుని ఆడుకుంటూ ఉంటాడు. సో ఇంకా ఈవినింగ్ అనమాట ఇది. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఈవినింగ్ అయితే మేము గ్రాసరీ షాపింగ్కి వెళ్తున్నాము. ఈసారి ఇంకా ముందే తెచ్చేసుకుంటున్నాంలేండి గ్రాసరీస్. అసలైతే నెక్స్ట్ వీక్ వెళ్దాం అనుకున్నాను కానీ బట్ ఫస్ట్ అయితే ఇల్లు డీప్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా పండగకి కావాల్సిన కొన్ని పిండి వంటలు కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని ఇంకా ముందే వెళ్ళి తెచ్చుకుంటే బెస్ట్ కదా, ఒక 1 వీక్ అన్న టైం ఉంటుంది కదా అన్నట్టుగా ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే న్యూ ఇయర్కి వేసిన ముగ్గు కింద ఉంటారు ఆంటీ వాళ్ళు. మొన్న నేను స్వాములు భజన చూపించాను కదా, సో ఆ ఆంటీ వాళ్ళే వేసేస్తారనమాట. ఇంక ఈసారి అయితే ఇంక మేమేమి ఇన్వాల్వ్ అవ్వలేదులేండి, ఇంకా ఆంటీయే మొత్తం కంప్లీట్గా వేసేసారు. చాలా బాగా వేశారు కదా, అందుకే మీతో అప్పుడు షేర్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ న్యూ ఇయర్ రోజు నేను బ్లాగ్ అట్లా ఏం షూట్ చేయలేదు కదా, ఇంకా అందుకే నేను ఏం షేర్ చేయలేకపోయాను. సో ఇక్కడ యాడ్ చేశాను అనమాట అందుకనే. సో ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అక్కడి నుంచి మేము అమౌంట్ డ్రా చేయడానికి ఏటీఎంకి వెళ్ళి అమౌంట్ డ్రా చేసుకుని ఇంకా యాజ్ యూజువల్ తీసుకుని వచ్చాం అనమాట. నేను ఎప్పుడూ చెప్తాను కదా మీతో, అమౌంట్ డ్రా చేసుకుని పర్టికులర్ అమౌంట్ పెట్టుకుని వెళ్ళాం అనుకోండి, ఒక 500 అటు ఇటులో షాప్ చేసుకుని రావచ్చు. అలా కాకుండా నార్మల్గా మనం స్వైప్ చేద్దాం అనుకున్నాం అనుకోండి, మనకి అసలు ఎంత స్వైప్ చేస్తున్నామో ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. మాకైతే ఇది బాగా వర్కౌట్ అయిందనమాట. అమౌంట్ మనం డ్రా చేసుకుని ఖర్చు పెట్టామనుకోండి, ఆ మంత్లో మనం ఆన్లైన్లో చేసే ట్రాన్సాక్షన్స్ కన్నా ఇంకా కొంచెం తక్కువ అమౌంటే ఖర్చు పెడుతున్నాం అనిపిస్తుంది. చేత్తో ఇచ్చే క్యాష్కి అలా ఆన్లైన్లో స్వైప్ చేసేదానికి చాలా తేడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. శాలరీ వచ్చిన తర్వాత కంప్లీట్గా డ్రా చేసేసుకుని ప్రతి పేమెంట్ కూడా మనం బై హ్యాండ్ ఖర్చు పెట్టామనుకోండి ఒకలా ఖర్చు అవుతుంది. అలా కాకుండా స్వైప్ చేస్తే మొత్తం అంతా వచ్చిన వెంటనే వెళ్ళిపోతుందిరా బాబు అన్నట్టు ఉంటుంది అనమాట. సో ఖర్చు కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోగలుగుతాము. అంటే మనకి ఎక్కడెక్కడ ఎంతెంత ఇస్తున్నాం అనేది మైండ్ఫుల్గా చేస్తాం కదా, కౌంట్ చేసి ఇస్తాం కాబట్టి ప్రతి చోట. సో ఇలా అయితే బాగుంటుంది. మాకైతే ఒక 3-4 మంత్స్ నుంచి పర్టికులర్గా చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు కూడా చేసేవాళ్ళం కానీ బట్ అంత పర్టికులర్గా చేసేవాళ్ళం కాదు, బట్ ఈ మధ్య అయితే పర్టికులర్గా చేస్తున్నాము. సో ఇక్కడ జాగరీ పౌడర్ అని కనిపిస్తుంది కదండి, నేను యూజ్ చేసే జాగరీ పౌడర్ అయితే అదే అనమాట, ప్యారిస్ జాగరీ పౌడరు. చాలా చాలా బాగుంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే నార్మల్ జాగరీ పౌడర్ మనకి బయట దొరికే చాలా వరకు షుగరీగా అనిపిస్తుంది అనమాట. లైక్ షుగర్లానే ఉంటుంది అది, షుగర్ పౌడర్ కొంచెం బ్రౌన్ కలర్లో, బట్ ఇదైతే ఎగ్జాక్ట్గా ఉంటుంది అనమాట. మనం చక్కగా జాగరీ పౌడర్ కొనుక్కొని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే పాలల్లో కానీ లేదంటే పిల్లలకి ఏదైనా స్వీట్ చేసినా చక్కగా ప్రతి దానిలో కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మేమైతే ఈ జాగరీ పౌడర్ ఈ బ్రాండ్కి షిఫ్ట్ అయిన దగ్గర నుంచి రకరకాలుగా యూజ్ చేస్తున్నాం దీన్ని. అసలు షుగర్ని రీప్లేస్ చేసామన్న బాధ లేకుండా చాలా టేస్టీగా అనిపిస్తుంది అండ్ చాలా మంచిగా ఉంటుందన్నమాట. చాలామందికి బెల్లంని ఆల్టర్నేట్గా యూజ్ చేయడం ఇష్టం ఉండదు కదా, బట్ ఈ జాగరీ పౌడర్ చాలా డిఫరెన్స్ ఉందండి. చాలామంది నార్మల్ బెల్లం తెచ్చుకుని దాన్నే పౌడర్ చేసుకోవచ్చు కదా అనుకుంటారు, కానీ జాగరీ పౌడర్ అంటే మనం బెల్లం పొడికి బెల్లం ఒక క్యూబ్ లాగా అవ్వడానికి టెంపరేచర్ డిఫరెన్స్ అనేది ఉంటుంది. మనకి షుగర్ కేన్ జ్యూస్ నుంచి ఫస్ట్ బెల్లం, ఆ తర్వాత ఇంకా రిఫైన్ చేసి షుగర్ అయితే తయారు చేస్తారు కదా. సో ఆ స్టేజెస్లో మనకి బెల్లము ఫస్ట్ లిక్విడ్ లాగా బెల్లం పాకంలాగా ఒకసారి ఫామ్ అవుతుంది అనమాట. సో దాని తర్వాత పౌడర్ ఫామ్లోకి వస్తుంది ఇంకొంచెం టెంపరేచర్లో పెంచిన తర్వాత, అండ్ ఇంకా టెంపరేచర్ పెంచిన తర్వాత మాత్రమే అది క్యూబ్లో ఫామ్ అవుతుందంట. సో అందుకని మనకి పౌడర్ ఎగ్జాక్ట్గా షుగర్ లాగా పౌడర్లా కావాలి అనుకుంటే కనుక, పౌడర్లా యూజ్ చేసుకోవడానికి వీలుగా ఉండాలి అనుకుంటే కనుక బెల్లం పౌడర్ ఎంచుకోవడమే మంచిది. మనం బెల్లం తెచ్చుకొని క్యూబ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పౌడర్ చేసుకున్నా మనకి ఆ టేస్ట్ డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో అందుకే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇలా రీప్లేస్ చేయడం చాలా బెస్ట్ అనిపించింది. ఇంకా అందుకనే అలా రీప్లేస్ చేసుకుని యూజ్ చేస్తున్నాం అనమాట చాలా రోజుల నుంచి. సో అది. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను గోంగూర పచ్చడి కోసం వెతుకుతూ ఉన్నాను. నాకైతే ఈ ప్రియా పచ్చడిలో గోంగూర పచ్చడి చాలా ఇష్టం అనమాట, బాగా నచ్చుతుంది. మోస్ట్లీ ఇంట్లో ఆవకాయ ఎప్పుడు పట్టింది ఉంటుంది అనమాట, ఆల్రెడీ ఉందలేండి. బట్ నాకెందుకో చాలా రోజులు అయిపోయింది, ఒకసారి తీసుకుందాం కదా అన్నట్టుగా వచ్చా. బట్ నా బ్యాడ్ లక్ ఏంటో కానీ ఎంత వెతికినా గోంగూర పచ్చడి తప్ప అన్ని రకాల పచ్చళ్ళు కనిపించాయి అనమాట. నాకైతే గోంగూర చాలా ఇష్టం, అది ఏ ఫామ్లో వండినా కానీ చాలా టేస్టీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకే చూస్తున్నాను కానీ బట్ అదైతే వర్కౌట్ అవ్వాలా. వేరే బ్రాండ్స్లో ఉన్నాయని చూశాను కానీ బట్ అక్కడ వేరే బ్రాండ్స్లో కూడా గోంగూర పచ్చడి లేదు. ఇక సర్లే అన్నట్టుగా వచ్చేసాము. అండ్ ఇక్కడైతే కొన్ని ఆఫర్ స్టఫ్ అంతా ముందు పెట్టారనమాట. సో నేనైతే ఎప్పట్లాగానే ఏమాత్రం అసలు ఏం టెంప్ట్ అవ్వకుండా నాకు అసలు పండక్కి పిండి వంటలకు కావాల్సిన వస్తువులు ఏంటి, రెగ్యులర్గా ఇంట్లో గ్రాసరీకి 1 మంత్కి సరిపడావేంటి, మొత్తం ఈ మంత్ అంతా మనం హాలిడేస్ కూడా ఉంటాయి పండగ, దీనికి కావాల్సిన కుక్ చేసుకోవడానికి స్పెషల్ థింగ్స్కి అండ్ కొన్ని పిండి వంటలకి అన్నిటికీ కలిపి ఏమేం కావాలని కూర్చుని ఒక మంచి లిస్ట్ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట నేను. సో that మనం ఈజీగా షాప్ చేసుకుని రావచ్చు, దాంతోపాటు మన ఖర్చును కూడా చాలా వరకు బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఒక ఆలోచన లేకుండా పండగకి కావాల్సినవి అండ్ దాంతోపాటు ఇంట్లో కావాల్సినవి అని వెళ్ళాను అనుకోండి, ఇప్పుడున్న రేట్స్కి మన బిల్లు ఫుల్ చాంతాడంత అవుతుంది అనమాట. నాకు అదే అనిపించింది. అసలు నేను ఎంత రాసుకుని పెట్టుకున్నా సరే ఎవ్రీ టైం కన్నా ఒక 1000 ఎక్కువే అయింది. ఎందుకంటే ఈ మంత్ కొంచెం మనం ప్రిపరేషన్స్ వంటలు లాంటివి ఎక్కువే ఉంటాయి. అండ్ దానికి తోడు మనం ఇంకా అసలు మైండ్ఫుల్గా లేకుండా వెళ్ళామనుకోండి ఇంకా ఉన్న ఖర్చు డబుల్ అవుతుంది. అందుకనే అలాగా ప్రిపేర్డ్గానే వెళ్ళానులేండి. అండ్ ఇక్కడ అయితే నాకు యోగా బార్ ఓట్స్ కనిపించాయి అనమాట. అసలు నమ్మరు మీరు, నేను లాస్ట్ 1.5 ఇయర్ నుంచి ఎవ్రీ మంత్ రిలయన్స్కి వచ్చినప్పుడు వెతుకుతూనే ఉంటాను. బయట కూడా చాలా షాప్స్లో అడిగానండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం అంటే వెంటనే ఇంట్లో అయిపోగానే నాకు దొరికే విధంగా ఎక్కడ దొరకట్లేదు అనమాట. లైక్ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని మళ్ళీ ఒక 1 వీక్ టైం బట్టి అవి వచ్చేంత వరకు కూడా నాకు అవి అవైలబుల్గా ఉండట్లేదు. ఎందుకంటే రోల్డ్ ఓట్స్ నేను చేతనికి రెగ్యులర్గా యూజ్ చేస్తాను కదా, అండ్ కేక్స్లో వేస్తాను, మా స్మూదీలో కూడా యూజ్ చేస్తాము. ఇంకా బ్రాండ్ బాగా అలవాటు అయిపోయింది అనమాట. అండ్ అవైతేనే బాగుంటున్నాయి అనిపిస్తుంది కూడా నాకు. వేరే బ్రాండ్స్ ట్రై చేశాను కానీ నాకు అవే కొంచెం బెస్ట్ ప్రైస్ వైజ్గాను క్వాలిటీ వైజ్గాను బెస్ట్గా అనిపిస్తున్నాయి. ఇంకా అందుకని అవే యూజ్ చేయడం స్టార్ట్ చేసామేమో. ఇంకెప్పుడు అమెజాన్లోనే ఆర్డర్ చేస్తున్నాను అనమాట. ఈసారి ఇంకా దొరికాయి, నాకు హ్యాపీ అనిపించింది. బట్ ఒక్కటే ఒకటి ఉందనమాట. అంటే మేబీ ఎవరికైనా తీసుకుంటారా లేదా అన్నట్టుగా ఒక డెమో పీస్లా పెట్టుండొచ్చు. మిగిలిన బ్రాండ్స్ అన్నిటిలో కూడా అది ఒక్క జార్ మాత్రమే పెట్టారు. అండ్ ప్రైస్ కూడా సర్ప్రైజింగ్లీ అమెజాన్ ఎలా అయితే మనకి ఆఫర్లో 2 kgs 450కి ఇస్తారు, సేమ్ అదే ప్రైస్లో ఉన్నాయన్నమాట. సో మనం ఇంకా అసలు హెసిటేట్ అవ్వకుండా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనిపించింది. అండ్ ఈలోగా ఇంకా పూజకి కావాల్సినవి కొన్ని ఉన్నాయన్నమాట. అవి అయిపోయినాయి. రెగ్యులర్గా అగరబత్తులు అవి పూజ ఆయిల్ యూజ్ చేస్తా కదా, సో అవి తీసుకోవడానికి వచ్చాను. అండ్ తర్వాత అయితే ఆల్ అవుట్ అనమాట. ఈ శీతాకాలంలో first and foremost thing all out అయిపోతుంది. అసలు దోమలు చంపేస్తున్నాయని చెప్పాలి. ఎన్ని ఆల్ అవుట్లు పెట్టి ఏ విధంగా దోమలు పెడితే వాటితో పోరాటం చేసినా కానీ ఈ దోమల నుంచి అయితే రక్షించుకోలేకపోతున్నాము. దానికి తోడు బయట ఆ వైరస్ ఈ వైరస్ వైరల్ ఫీవర్స్ అది ఇదని రకరకాల న్యూస్లు ఇవన్నీ చూస్తూ పిల్లల్ని కాపాడుకోవడం అసలు బాబోయ్ చాలా పెద్ద విషయం అనిపిస్తుందండి నాకైతే. మెయిన్లీ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ బాధ ఏంటో అర్థమవుతుంది. నేనైతే ఇంకా వీలైనంతగా ప్రొటెక్ట్ చేయడానికే ట్రై చేస్తున్నాను. సో ఇంకా దోమల బ్యాట్ యూజ్ చేస్తాము అండ్ ఆల్ అవుట్ కూడా యూజ్ చేస్తున్నాం అనమాట. సో సమ్హౌ అలా మేనేజ్ చేస్తున్నాము. ఒక్కొక్కసారి ధూపం కూడా వేస్తాము, అలా కూడా కొన్నిసార్లు కంట్రోల్ చేద్దామని ట్రై చేస్తున్నాం అనమాట. సో మీకు ఏమన్నా దోమలు రాకుండా ఉండడానికి టిప్స్ ఏమైనా తెలిస్తే ఒకసారి నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. న్యాచురల్ రెమెడీస్ ఏమైనా ఉన్నా నేను ట్రై చేస్తాను. సో తర్వాత ఇంకా డైపర్స్ ఎప్పుడు ఆబ్వియస్గా మనకి బై వన్ గెట్ వన్లో ఉంటాయి. రిలయన్స్లో ఇదే బెనిఫిట్. మ్యాక్సిమం డైపర్స్ ఎప్పుడు మనకి బై వన్ గెట్ వన్లో ఉంటాయి, లైక్ బేబీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా. సో తర్వాత చేతనికి టూత్ బ్రష్లు తీసుకున్నాం అనమాట. సో ఇవైతే 3 70 రూపీస్కి వచ్చాయి. అండ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో సంక్రాంతికి సెటప్ అంతా చేస్తూ ఉన్నారు. సో ఇలా మా గ్రాసరీ షాపింగ్ అయితే ఈ మంత్కి కంప్లీట్ అయిందనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని.